ఈనాటి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, దాదాపు kavali నియోజకవర్గం 1952 ఏర్పడితే 6 దశాబ్దాల పైచిలుకు ఎవరూ చేయని అన్యాయం, అక్రమం ఈ 5 ఏళ్లలో జరుగుతుంది. కాబట్టి మేము కూడా 2009లో ప్రజారాజ్యంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎంటర్ అయినప్పుడు మంచివాడు, చదువుకున్నవాడు, ఈ నేను ఏడే పుట్టాను, ఏడే పెరిగాను, నేను మంచి చేస్తానంటే ఆయనకి సపోర్ట్గా నిలబడిన మాట వాస్తవం. ఇప్పుడున్న సోకాల్ లీడర్స్ ఎవరు కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి వ్యక్తి వెనక ఆ రోజు లేరు. ఈ దొంగలు, ఇప్పుడున్న దొంగలు ఆ రోజు ఎవరు కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి వెనక నిలబడిన సందర్భం లేదు. ఆ విషయం ప్రతాప్ కుమార్ రెడ్డికి కూడా తెలుసు. తర్వాత కాలంలో వారు గెలవడం, అధికారం రాపోవడం, ఈ kavali నియోజకవర్గానికి ఎన్నో హామీలు ఇచ్చాడు. నేను అధికారంలో లేదు కదా, అందువల్ల పెద్దపవన్ బ్రిడ్జిని నిర్మించలేకపోయాను, తుమ్మలపెంట రోడ్డు వేయలేకపోయాను, kavaliని సర్వాంగ సుందరంగా చేయలేకపోయానని ఉత్తమ కుమార ప్రగల్భ పథకాలు పలుకుతున్నాడు. 2019లో అతని అధికారంలోకి వచ్చాడు. ఏమైంది? అతని నిజ స్వరూపం బయటపడింది. ఈ kavali నియోజకవర్గానికి ఎన్నికైన ఏ ఎమ్మెల్యే ఇంత క్రూరత్వంగా, ఇంత పైశాచత్వంగా, ఇంత ఘోరంగా, ఇంత మనస్తత్వం ఉన్న వ్యక్తి ఎవరు లేరు, ఒక ప్రతాప్ కుమార్ రెడ్డి తప్పించి. ఎవరయ్యా నువ్వు? అధికారం రాగానే కాపు కమ్యూనిటీకి సంబంధించిన మలిశెట్టి వెంకటేశ్వర్ల మీద దాడి చేసావు, ఆఫీస్ మీద. ఆ రోజు నువ్వు పోలీస్ అధికారాన్ని పెట్టుకుని, అడ్డం పెట్టుకుని అట్రాసిటీ కేసు పెట్టావు. ఎవడిచ్చాడు నీకు అధికారం? అదేవిధంగా పవిత్ర రంజాన్ మాసంలో విలేకరి ముజీర్ బాయ్ మీద దాడి చేయించావు. అదే ఎస్సీ యువత అతని మీద అట్రాసిటీ చేయించావు. ఎవడిచ్చాడు నీకు అధికారం అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మరొక ఆది వయసులో ప్రముఖుడుగా ఉన్న వ్యక్తి బొలేటి నాగేశ్వరం మీద దాడి చేయించావు. అదే దళితుల మీద నీకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని అతని మీద అట్రాసిటీ పెంచావు. నీకు అధికారం ఇచ్చింది నీతో తన్నిచ్చుకొని నీతో అట్రాసిటీ కేసులు పెట్టించుకుని ప్రతాప్ రెడ్డి. అదే నిన్ను తన్ని నీ మీద అట్రాసిటీ కేసు పెడితే నువ్వు ఎమ్మెల్యేగా ఉండేవాడివా?
కావలి ప్రజలు నీకు ఇచ్చిన అవకాశానికి నువ్వు కావలి ప్రజలను దోచుకున్న దొంగవి. కావలి ప్రజలు రెండోసారి నీకు అవకాశం ఇచ్చినా నువ్వు దోపిడీదారుడివి. కావలి ప్రజలు నిన్ను నమ్మి నీకు సపోర్ట్ చేసిన దానికి నీ వెనకున్న 40 మంది కౌన్సిలర్లు అయ్యే అవకాశాన్ని నట్టేటా ముంచిన మోసగాడివి ప్రతాప్ రెడ్డి నువ్వు. అందువల్లే నువ్వు మోసగాడివి కాబట్టే, దగాకోరి కాబట్టే, దొంగ కాబట్టే నిన్ను ఓడిచ్చి ఇంటికి పంపించడానికి నువ్వు ఎక్కడున్నా కూడా నేను బెంగళూరులో ఉంటా, ఏడో ఉంటా, ఓడిపోయిన ఏడ దాక్కుంటా అంటే కలువులో దాక్కున్న ఎలుకను బయట లాక్కి బుద్ధి చెప్పేదానికి కావలి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్ రెడ్డి, ఎవరిచ్చారు నిన్ను కులాల్ని మతాలను తిట్టించే హక్కు నీకు ఎవరిచ్చాడు ప్రతాప్ రెడ్డి? ప్రజలు ఓటేసి గెలిపించింది నిన్ను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి, నియోజకవర్గాన్ని దోచుకోవడానికి కాదు. నీలాగా నియోజకవర్గ ఖనిజ సంపదను దోచుకున్న ఎమ్మెల్యే ఎవరున్నారా? నీలాగా నియోజకవర్గంలో కులాలు మతాల మీద దాడి చేయించిన వ్యక్తులు ఎవరున్నారా? నీలాగా కులాలని తిట్టించి పైశాచికానందం పొందిన వ్యక్తులు ఎవరున్నారా ప్రతాప్ రెడ్డి? అందువల్లే నీ పైశాచానందానికి పరాకాష్ట నిన్ను ఉతికారేసి ఓటని ఆయుధంతో బెంగళూరుకు తరిమేదానికి కావలి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ప్రతాప్ రెడ్డి.